హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Cross cut బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజీ పట్టి మధ్యలో ఇలా గ్యాప్ రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. మనకిచ్చిన మెజర్మెంట్ బ్లౌజు చాలా గ్యాప్ అయితే ఉందన్నమాట ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో. అలాగే చంక దగ్గర చాలా ముడతల్లా వస్తుందన్నమాట. వేసుకున్నాక బ్లౌజు చాలా ముడతల్లా వస్తుంది, బ్లౌజ్ అనేది చాలా బాగోలేదని చెప్పారు. అందుకని చెప్పి మనము ఈ బ్లౌజు లెంత్ని చూసుకుంటూ అలాగే నడుము సైజుని చూసుకుంటూ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఇప్పుడు మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు షోల్డర్కి ఇలా మెడ దగ్గర నుంచి ఇలా తీసుకోకూడదండి. ఎందుకంటే మెడ దగ్గర మనము కొంచెం క్రాస్గా అయితే స్టిచ్ చేసి ఉన్నారనమాట. బ్లౌజు ఇలా మనం చూస్తే తెలుస్తుంది చాలా క్రాస్గా ఉందని చెప్పి. అందుకని మనము హ్యాండ్స్ జాయింట్ చేసిన దగ్గర ఈ షోల్డర్ దగ్గర నుంచి నిలువుగా ఇలాగ టేపుని పట్టుకుంటూ అలాగే కిందన డాట్ వరకు అయితే ఇలా బ్లౌజు పొడవైతే చెక్ చేసుకోవాలి. అలాగే కాజా పట్టి దగ్గర వదులుకుంటూ ఉక్సు పట్టి వరకు మొత్తము ఇలా నడుము సైజ్ అయితే తీసుకోవాలండి. ఈ బ్లౌజ్కి ఆర్మోల్ కూడా ఇలా తీసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మనము కటింగ్లో అయితే తక్కువ ఇచ్చారనమాట. అందుకని ఆర్మోల్ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి. అదేవిధంగా నడుము కొలత కూడా తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ కిందన హాఫ్ ఇంచు అలాగే సైడ్ నుంచి 1 ఇంచు ఎక్స్ట్రా డాట్ వేసుకోవడం కోసం ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచి ఇలా తీసుకోవాలి. సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రౌండ్ కూడా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొని లైనింగ్ మీద ఇలా పరుచుకుంటూ డ్రా చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము బ్లౌజు షోల్డర్ అయితే తీసుకోవాలండి. షోల్డరు ఈ బ్లౌజ్కి నేను 5.5 పెడుతున్నాను. అలాగే చెంక దింపు మాత్రం 6 ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే చెంక దగ్గర ముడతలా వచ్చింది కాబట్టి ఫస్ట్ మనం 6 ఇంచులు పెట్టుకుని ఇలా అయితే డ్రా చేసుకోవాలి. మనకి ఎక్కువ వచ్చిందంటే తర్వాత కటింగ్లో తగ్గించుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే మనం ఇలా చెక్ చేసుకొని డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టేప్తో మొత్తం అన్నీ మెజర్మెంట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి చంకదింపు 6 ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడ క్రాస్గా వచ్చిన దగ్గర 1.5కి ఇలా క్రాస్గా ఒక గీత పెట్టుకుంటూ కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలండి. మనకి మెజర్మెంట్ బ్లౌజు ఎలా అయితే వచ్చిందో ఇప్పుడు చెక్ చేసుకుంటూ ఈ విధంగా కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా చూసుకుంటూ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలండి.
మనకి కరెక్ట్గా ఇక్కడ 8.5 అయితే వచ్చింది. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. అదేవిధంగా చెస్ట్ పాయింట్ కూడా 9.5, అంటే ఆర్మోల్కి చెస్ట్ పాయింట్కి 1 ఇంచు అయితే తేడా ఉంటుందండి. చెస్ట్ పాయింట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆర్మోల్ తక్కువ. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారు, ఈ బ్లౌజు సైడ్ నుంచి చాలా ఎక్కువ అయితే ఉందన్నమాట. ఇలా అయితే మనం తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల మళ్ళీ మనం కుట్టే బ్లౌజ్ కూడా చంక దగ్గర ఇలా ఎత్తినట్టుగా వచ్చి ఇలా ముడతలా వస్తుందన్నమాట. ఇలా బ్లౌజుని చూస్తూనే అర్థమవుతుందండి. మన మెథడ్లో అయితే కట్ చేసుకొని స్టిచ్ చేయాలండి. అప్పుడే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వేరే వాళ్ళ దగ్గర కుట్టించిన బ్లౌజ్ అనమాట. ఎందుకని ఇది అసలు బాగా అనిపించడం లేదు, అందుకని చెప్పి మన దగ్గరికి అయితే వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడైతే ఫిట్టింగ్ గురించి అలాగే షోల్డర్ అన్నీ ఇలా అయితే చెక్ చేసుకుంటూ పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే చిన్న షోల్డర్ ఈ విధంగా చెక్ చేసుకోవాలండి, మనకు కరెక్ట్గా వస్తుంది. సైడ్న హ్యాండ్ జాయింట్ చేసడం కోసం హాఫ్ ఇంచు ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకొని సైడ్ నుంచి అయితే మనకి ఎక్కువ క్లాత్ అయితే ఉంది, అందుకని చెప్పి నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ కొంచెం పైకి పప్పులా వచ్చింది, అలా కాకుండా ప్లెయిన్గా కుట్టాలి. 10.5 ఇంచీలు పొడవు తీసుకున్నాం కదా, అలాగే చంకదింపు అయితే 3.5 తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్కి ఎవరికైనా 10.5 ఇంచీలు పెట్టుకుంటే పొడవు అనేది సరిపోతుందండి. అదేవిధంగా చంకడౌన్ అయితే 3.5 3.25 వరకు ఇలా అయితే పెట్టుకోవాలి. అలాగే ఫిట్టింగ్ దగ్గర నుంచి సెంటర్లోకి ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటూ పాయింట్ అయితే పెట్టుకోవాలి. అక్కడ నుంచి 2 ఇంచీలు పైకండి ఇలా తీసుకోవాలన్నమాట. పావు తక్కువ 2, 2 వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకొని ఇలా అయితే కరువు స్కేల్తో షోల్డర్ దగ్గర 1 ఇంచు వదులుకుంటూ ఇలాగా ఈ షేప్ వచ్చినట్టుగా అయితే కరువు స్కేల్తో నీట్గా డ్రా చేసుకోవాలి. అదేవిధంగా కిందన వైపు ఫిట్టింగ్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ అయితే తక్కువ చేసుకోవాలన్నమాట. ఇలా క్లాత్ లోపల కొంచెం హాఫ్ ఇంచు మడత పెట్టుకుంటూ ఈ విధంగా అయితే ఫిట్టింగ్ తీసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు మొత్తం ఇలా తీసుకున్నాక నీట్గా కట్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటూ అలాగే ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు మళ్ళీ లోతు 3/4 ఇంచు లోపలికైతే తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలండి. ఫిట్టింగ్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే మిడిల్ పాయింట్కి ఒక పాయింట్ పెట్టుకుంటూ అలాగే లోపలికి 3/4 ఇంచు తీసుకుంటూ మళ్ళీ కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఫ్రంట్ వైపు అసలు మనకి ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుందండి.
ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ వైపు లోతు అయితే కరెక్ట్గా అయిపోతుందండి. చిన్నగా టక్ అయితే పెట్టుకోవాలి. చూడండి, షేప్ అయితే ఈ విధంగా రావాలన్నమాట. తర్వాత ఫ్రంట్ వైపు ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ వైపు డ్రా చేసుకోవాలన్నమాట. లైనింగ్ని ఇలా నీట్గా ముడతలు రాకుండా చూసుకుంటూ ఈ విధంగా నీట్గా సర్దుకొని క్రాస్ కట్ బ్లౌజు కట్ చేసేటప్పుడు మనకి ఈ షేపు క్లాత్ అనేది మూలలా వస్తుందండి. మూల వచ్చిన దగ్గర మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకుంటే క్రాస్ కట్ బ్లౌజు చాలా పర్ఫెక్ట్గా అనేది క్రాస్ వస్తుందన్నమాట. ఈ విధంగా నీట్గా బ్యాక్ పార్ట్ని సర్దుకుంటూ ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్టు మనం దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజుని ఫ్రంట్ వైపు ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు పైకి వదులుకుంటూ ఈ బ్లౌజులో మనకి మెడ దగ్గర చాలా డౌన్ అయితే ఉందన్నమాట. నీట్గా ఇలా టేపుని పెట్టుకుంటూ ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. ఎక్కువ డౌన్ ఇచ్చేసారు, అందుకని మనం ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే పైకి వచ్చేస్తుంది. ఇలా నీట్గా చెక్ చేసుకుంటూ ఇలా అయితే చూసుకోవాలండి. 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ వైపు కొద్దిగా డీప్గా అంటే రౌండ్గా రావడం కోసం ఈ విధంగా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు రౌండ్ పెట్టుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే రౌండ్ అనేది వస్తుందండి. కిందన వైపు ఇలాగా రౌండ్గా డ్రా చేసుకొని పైకి వెళ్ళినట్టుగా కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలండి. అదేవిధంగా డీప్గా పెట్టేస్తే మనకి భుజాలు అయితే జారిపోతాయి. ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు పైకి వదులుకుంటూ అలాగే ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ అనేది సాగదీయకూడదండి, స్ట్రైట్గా పట్టుకుంటూ ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ హైట్ మనకి ఎంత కావాలనేది. అదేవిధంగా ఫ్రంట్ రౌండ్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు ఈ విధంగా డ్రా చేసుకొని ఇంకో 3 పాయింట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే మిడిల్లో డాట్ గురించి. చూడండి, సైడ్ నుంచి అయితే క్లాత్ ఇంత ఎక్కువ ఉందన్నమాట. ఇలా తీసుకోకూడదు, మనకి 8 ఇంచులు అయితే ఉంది. ఇలా తీసుకోవడం వల్ల మనకి సైడ్ నుంచి చాలా ముడతల్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా ముడతల్లా రాకుండా మనం ఇక్కడ కరెక్ట్గా 7 ఇంచులు అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అయితే ఇలా వస్తుంది. అదే కనుక 8 ఇంచులు తీసుకుంటే ఏ విధంగా వస్తుందో చూపిస్తుంది చూడండి. షేప్ అనేది ఇలా కిందకి దిగిపోతుంది అనమాట. ఇలా కాకుండా షేప్ నీట్గా రావడం కోసం ఇలా కొంచెం పైకి తీసుకుంటే బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి.
అలాగే ఆర్మోల్ దగ్గర లోపలికి హాఫ్ ఇంచు ఇలా లోపలికి డ్రా చేసుకొని ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలండి. సైడ్ నుంచి 1.5 ఇంచి అయితే క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది. ఆ గ్యాప్ రాకుండా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని డాట్ వేసుకోవడం వల్ల ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ రాకుండా వస్తుందండి. ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ వైపు 3/4 ఇంచు లోపలికి ఇలాగా క్రాస్గా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగని హాఫ్ ఇంచు పెట్టేస్తే మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్లా చాలా డౌన్ అయితే వస్తుంది. ఆ విధంగా కాకుండా 3/4 ఇంచు అయితే తగ్గించుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ గురించి ఉక్సు పట్టి వైపు మిడిల్కి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ చిన్నగా కట్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి మెజర్మెంట్ బ్లౌజు డాట్ పాయింట్ అనేది ఈ విధంగా అయితే తీసుకోవాలండి. సైడ్ నుంచి ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు వదులుకుంటూ డాట్ పాయింట్ దగ్గర నుంచి సైడ్న మనం డాట్ వేసిన దగ్గర నుంచి ఇలా కొలుచుకోవడం వల్ల మనకి కరెక్ట్గా డాట్ పాయింట్ అనేది చక్కగా వస్తుందండి. ఇలా అయితే మెజర్ చేసుకోవాలి. హైట్ అనేది 3 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే డాట్కి మధ్యన గ్యాప్ అనేది 4 ఇంచులు వరకు ఇలా తీసుకోవాలన్నమాట. మెయిన్ డాటు హైట్ 3 ఇంచీలు, అలాగే వెడల్పు 2 ఇంచీలు వచ్చిందండి, 2.25 ఇంచీల వరకుని. అలాగే ఉక్సు పట్టి కాజపట్టి దగ్గర డాటు 2.5, మనం ఆరుమూల దగ్గర వేసుకునే డాటు 4.5 ఇంచీలు పొడవు ఇలా తీసుకొని చూడండి, మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే వస్తుంది. ఇలా అయితే డాట్ అనేది వేసుకోవాలి. నీట్గా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే రెండు వైపు కూడా మనకి నీట్గా వస్తుంది. అదేవిధంగా కిందన వైపు ఇలా వేళ్ళతో మళ్ళీ కిందన వైపు ఇలా డాట్స్ పెట్టుకోవాలండి. రెండు వైపు కూడా నీట్గా వస్తుంది. మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ వేయడానికి క్లాత్ అయితే సరిపోలేదు, అందుకని సైడ్లో మిగిలిన పీసుల్ని ఇలా హాఫ్ ఇంచు ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఇలా అయితే ఇప్పుడు మెజర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని నీట్గా స్టిచ్ చేసుకుంటే క్రాస్ బెల్ట్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా ఉన్న పీసుల్ని నీట్గా కట్ చేసుకుని ఆ తర్వాత మెజర్మెంట్ తీసుకోవాలి. సైడ్ ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు మనం స్టిచ్చింగ్కి వేసుకుంటాం కదా, దాన్ని ఇలా కొలుచుకుంటూ ఆ తర్వాత క్రాస్ పట్టి అనేది చాలా చిన్నగా ఉందండి. ఇలా అయితే వేయకూడదు. ఇలా వేయడం వల్ల ఫ్రంట్ పార్ట్ కిందకైతే జారిపోయినట్టుగా ఉందన్నమాట. అందుకని చెప్పి నేను ఉక్సు పట్టి వైపు డాట్ అనేది 4 ఇంచులు వేస్తున్నాను. అలాగే సైడ్ డాట్ అనేది 3.5 ఇంచులు వేస్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి సైడ్కి 2.5 వస్తుంది. అలాగే ఉక్సు పట్టి వైపు 3 ఇంచులు వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే క్రాస్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకొని సెంటర్లో ఉన్న క్లాత్ ఇలా జాయింట్ అనేది ఉంది కదా, దాన్ని నీట్గా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ ఉన్న క్లాత్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న క్లాతులు మన దగ్గర ఉన్న లైనింగ్ పీసులన్నీ ఇలా లోపల వైపు ఉంచి స్ట్రిప్గా ఉన్నట్టుగా చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందండి. బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ చూసారా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఏమాత్రం కూడా గ్యాప్ రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటే ఈ బ్లౌజు మనకి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. స్టిచ్చింగ్ అయ్యాక బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, మొత్తం ఫినిషింగ్ కూడా అయిపోయింది. నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు ఈ విధంగా వచ్చింది. మన దగ్గర వచ్చిన మెజర్మెంట్ బ్లౌజు ఇలా గ్యాప్ అయితే వచ్చింది చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాకుండా చాలా నీట్గా వస్తుందండి. అలాగే చంక దగ్గర మనకి ముడతలు రాకుండా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వచ్చింది. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.